2 ఏళ్ళ పిల్లవాడిని తండ్రి సత్సంగంలో సంకల్పం చెప్పండి. ఆర్య సమాజం 10 నిమిషాలు చదువుతాడు. ఎవరు నేర్పిస్తారు? 20,000 గంటలు మీరేం పెంచాలి? ఎక్కడ తల్లులు లెక్క నలుగురు సహాయం చేసే స్థితిలో ఉండాలి, ఎటువంటి కొరత లేకుండా. ఏ విధంగా నేర్పిస్తే ఆ విధంగా నేర్చుకుంటారు, లేకపోతే నేర్చుకోలేరు. అనేక రకాల మహాపురుషుల జీవితాలు నేర్పండి, చూపించండి, వస్తువులు చెప్పండి, ధర్మాన్ని ఆచరించండి. నువ్వేమవుతావు? చూడాలి, పొగమండిని ఆపాలే. అటనా ఎవరు? రామ్మూర్తి వినరా మీరు? రామ్మూర్తినే ఒక వ్యక్తి ఉండే, ఆయన ఎలా పొగబండిని ఆపుతుండే. చెప్పండి, ఎక్కడ చరిత్ర తెలియదు మనకు. అటువంటి చరిత్ర లేదు, అటువంటి కథ లేవు, అటువంటి పిల్లలకి ఏముంది? అప్పుడు తాతలు అవ్వలు ఉండేది. రాత్రి పండుగ కథలు చెప్పేది, రామాయణ బాబా, రామాయణ మహాభారతాలు. ఇక్కడ మీరు మీ చేతులతో శ్రద్ధాపూర్వకంగా 20,000 గంటలు పిల్లలు నాశనం చేస్తున్నారు. మీరు తప్పటక్కడ తల్లులు. నాకు బాధ అయింది. ఎక్కడ పిల్లవాడు పట్టుకుంటూ పట్టుమని పడిపోతుంది. నువ్వు రాక్షసు కూడా ఒక్క దగ్గర ఉండవురా, నువ్వు రాక్షసుడా నన్ను ఉండనీయవురా అంటారా? అది మీరు చెప్పండి, కోపం ఎవరు నేర్పిస్తారు పిల్లలకు? ఎవరు? తల్లులే. అబద్ధం నేర్పడం తల్లులే. సమస్త దుర్గుణాలు తల్లులు నేర్పిస్తారు. నేర్పిస్తారు, జీవితంలో వాళ్ళు ఉంటాయి. ఎప్పుడు ఎక్కడ ఎవరు నేర్పిస్తారు? తల్లు నేర్పిస్తారు. తెలిసే తెలుగు. అయితే ఆ విధంగా మీరు 5 ఏళ్ల వరకు పిల్లవాడిని యోగ్యం చేయగలుగుతారు. ఈ విద్య ఉన్నది, నేర్చుకుంటే అయితే అసాధ్యంగా సాధ్యం. కెనడా దేశం తెలిసిన మీకు, అమెరికా తెలిసిన, పాకిస్తాన్ తెలిసిన, జర్మన్ తెలిసిన, అక్కడి స్త్రీలు ఏం కట్టుకుంటారు? లాగు తొట్టుకుంటారు, బుషెట్లు వేసుకుంటారు, వేసుకుంటారు లేదు? ఒకవేళ కనుక ఈ విద్య వస్తే వాళ్ళు మీ లెక్క స్త్రీలు చీరలు కట్టుకుంటారు. అక్కడి పాకిస్తాన్ వాళ్ళు, వాడెవరు కెనడా వాళ్ళు ఇంగ్లీష్ అని యథార్థంగా చెప్తాను నేను. ఇక్కడ ఇప్పుడు దేశంలో ఏమైందంటే మొత్తం అంతటా ఆశ. అమెరికా పోయినా మీ పిల్లలు పోయినా లేదా? స్వామీజీ అమెరికా చాలా మంచి దేశం, ఏం మంచిది? మీరు ఈ పంది మాంసం అంటే పంది మాంసము, చేప మాంసం అంటే చేప మాంసం, ఏ మాంసం అంటే ఆ శుద్ధంగా దొరుకుతుంది, మంచిది. కల్తీ ఉండదు, శుద్ధంగా. పాలంటే పాలు, పెరుగంటే తెలియదు, బాగుంటుంది. నిజం కదా? వందల మంది పోతున్నారు. స్వామీజీ భారతదేశం వ్యవస్థ లేదు, అక్కడ అంతా వ్యవస్థ నియమపూర్వకం. ఏం ఉంచారు కథ చెప్పాలంటే ఒక ఆరేండ్ల పిల్లవాడు చదవడానికి పోతాడు. ఏముంటుంది దగ్గర? తుపాకీ. ఏముంటుంది? తుపాకీ. ఒక అమ్మ ఉపాధ్యాయుని పాఠం చెప్తుంది, బహుశా కోపడి ఉంటుంది, కట్ కాల్ చేసి ఉపాధ్యాయుని కాల్ చేసిండు అమెరికా. ఆరేళ్ళ ఏమిటి అమెరికా చెప్పండి? ఎక్కడ మనం పిల్లలను యోగ్యులు చేయడానికి స్వయంగా యోగ్యులను కావాలి, నిర్మాణం చేస్తే పిల్లలు. తల్లి నిర్మాత. ఎవరు నిర్మాత? ఎవరు అనండి? తల్లి తండ్రి? తల్లి. మొదటి నుండి కనీసము 8-10 ఏళ్ళ వరకు గర్భాధానం నుండి పిల్లవాడు 5 ఏళ్ళ పిల్లవాడు అయ్యేవాడు. ఆ విధంగా ఎంతమంది సంతానం అయితే చెప్పండి? ఇద్దరు సంతానం కదా, ఇద్దరు ముగ్గురు నలుగురు బస్సు, నలుగురు ఎక్కువ ఇట్లా కాదు, ఈ పిచ్చ కాదు. ఈనాడు చదువులు ఏం చేస్తారంటే పిల్లల జీవితాన్ని నాశనం చేస్తారు. చాలా పెద్ద కథ చెప్పారు. అయితే తల్లి పిల్లవాడిని మారకుండా ఉంచగలరు. తల్లి ప్రయత్నిస్తే అసంభవం, అసంభవం కాదు, సత్సంభవం. గట్టి చేసేసారు. ఏ పరిస్థితిలో మారకుండా ఉండాలి అన్ని విషయాలు తెలుసుకోవాలి. సత్యాసత్యము నిర్మాణం చేసి తల్లి నిర్మాణం చేసి, తల్లి నిర్మాణం చేయాలి. తల్లి మొట్టమొదటి నిర్మాణం చేసుకోవాలి. తల్లి నిర్మాణం చేసుకోవాలి. పిల్లలు ఎన్ని దోషాలు ఉంటాయి? కావాల్సిన దోషాలు. ఆ దోషాల కారణం తల్లి తండ్రి. ఒక విషయం చెప్తాను, ఒకే ఊర్లో జన్మించిన ఒకే నాడు జన్మించిన 10 మంది పిల్లలు ఉన్నారు చిన్న పల్లెలో. వాళ్ళను పుట్టిన తర్వాత ఒకరిని పంజాబ్లో, ఒకరిని అస్సాంలో, ఒకరిని ఒడిశాలో, ఒకరిని మిజోరంలో, ఒకరిని తమిళనాడులో, ఒకరిని కేరళలో, ఒకరిని కర్ణాటకలో, ఒకరిని మహారాష్ట్రలో, గుజరాత్లో, ఆంధ్రలో ఉంచారు.
25 ఏళ్ల వయసు తర్వాత తీసుకురండి కల్పన. వాళ్ళ భాష ఇంటి వారికి ఎవరు తెలియదు. ఒకరికొకరి స్పర్శ, మొత్తం అందరి భాష వేరు, అందరి సభ్యత వేరు, అందరి అభిరుచి వేరు, అందరి కోరికలు వేరు, అందరి వ్యవహారం వేరు, మొత్తం వేరు. కారణము ఎక్కడ ఉంటుందో అక్కడి భాష. తల్లి స్థాయి ఎంత పెద్దగా ఉంటుందో ఆ పిల్లవాడి స్థాయి ఎంత. ఇక్కడ మొట్టమొదటి మీ నిర్మాణం. నేను పుస్తకంలో ప్రయత్నం చేసి ఇవన్నీ విషయాలు రాసిన పుస్తకం మీరు చూస్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇది హిందీలో ఉన్నది. ఎందుకంటే హిందీలో 80 కోట్ల మంది, తెలుగులో 6-7 కోట్ల మంది. రెండోది పుస్తకం ముద్రితం కాలేదు, పుస్తకం ముద్రితము కాలేదు. దీన్ని అనువాదం చేయడానికి మహారాష్ట్ర వాళ్ళు సిద్ధమైనారు, కర్ణాటక వాళ్ళు సిద్ధమైనారు, తెలుగులో ఇంగ్లీష్ను అనువాదం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మన రాజ్యాంగం ద్వారా స్వీకరించబడడానికి భాషలు 22, 22 కదా, 22 భాషలు 6 నెలల తర్వాత అనువాదం ప్రారంభమైంది. ఆ తర్వాత ఇక్కడికి వెళ్ళిన పంపిస్తే అమెరికా, అక్కడ విదేశాలను వాళ్ళకు కూడా నేర్పాలి. సమస్త దేశాల వరకు ఈ విద్య పోవాలి, పుస్తకం పోవాలి. పోతుందా లేదా? పోతుందా లేదా? గట్టిగా రండి. ఎందుకు పోదు? పోతుంది. నేను మీకు దీన్ని సంక్షిప్తంగా 32 పుటలు రాసిన, సంక్షిప్తము 2-3 దినాలు ముద్రితం, డబ్బులు ఇచ్చిన ముద్రితం అయిపోయింది. నేను 32 పుటలు. మా బాధన గారు చాలా సంతోషపడ్డారు, స్వామి దీన్ని ఇంగ్లీష్ అనువాదం చేద్దాము, పంపిద్దాం, తయారవుదాం. వీరికి ఈ పుస్తకం ఎవరు చూపించరు, తెలియదు. ఈ పుస్తకం వస్తుందంటే వస్తుంది, ఇస్తాను. 2000 ముద్రితమవుతుంది, మీరు కావాల్సింటే 10,000 ముద్రం చేసుకోండి, అమ్ముకోండి, అందరికి కొందరు పంచిపెట్టండి, కొందరు అమ్మండి. ఇది కనుక మీరు చేసేస్తే ఈ విద్య గురించి అభిరుచి కుదురుతుంది సమాజం. అయితే మీరు ఇదొక ఉత్కృష్టమైన గృహస్థాశ్రమంలో కర్తవ్యం అనుకోండి, మహా పెద్ద కర్తవ్యం. మీరు గృహస్థులైనారు, బోధ చేయడానికి, వస్త్రాలు కొట్టడానికి కాదు. దేని కొరకు? ఉత్కృష్టమైన సమాజాన్ని సంతానాన్ని నిర్మించి సమాజాన్ని. గృహస్థులు రెండే కర్తవ్యం చెప్పండి, ఏమేమి కర్తవ్యాలు? పద్మమ్మ ఇటండి.
గృహస్థుల కర్తవ్యాలు రెండు. ఏమిటి రెండు? ఏం కర్తవ్యాలు? ధర్మార్థ కామోక్షాలు ఒకటి అనండి. దివ్య సంతానం నిర్మించి సమాజానికి ఇవ్వడం, దివ్య మానవులను నిర్మించి సమాజానికి రెండు. మూడోది లేదు, మూడోది లేని లేదు. గృహస్థులు చెప్పండి, ఇది అర్థం చేసుకోండి. సమాజాన్ని ఎవరు మారుస్తారు? ఎవరు ఎవరు మారుస్తారు? ఎవరు మారుస్తారు చెప్పండి? మీరు ఒకరు అనుకుంటే అయిపోతాం, ఒకరు 10 మంది చేస్తారు, 20 మంది చేస్తారు. ఆయన గురు గోవింద్ సింగ్ ఉండే వచ్చాడు. ఏయ్ మీరు మీ తలలు నరికి నాకు ఇవ్వగలిగిన వాళ్ళు 5 రాండి నా దగ్గర. పట్టు పట్టు కూడా 5 మంది వచ్చారు. బస్ 5. ఎవరైనా అన్నది గురు గోవింద్ సింగ్. ఎవరు అడిగాడు? మీ తలలు నరికి నాకు ఇవ్వడానికి సిద్ధంగా రాండి. ఎవరిస్తారు? 5 మంది వచ్చారు. అడిగే వాళ్ళు ఉంటే ఇచ్చేవాళ్ళు ఇస్తారు. మీరు ఎవరు కూడా పనికిరాని వాళ్ళు ఎవరు లేరు, అందరూ పనికి వస్తారు. అందరు మీరు అందరూ దివ్యమానవ నిర్మాణం చేయించగలిగితే చేయగలుగుతారు. ఎవరు కూడా వ్యర్థమైన ఒక్కరు కూడా లేరు, సహకరిస్తారు. మీరు సంకల్పం చేసుకోండి, అటువంటి కార్యం మీ చేతుల్లో కాదు. ఈ విద్య ఇక్కడ ప్రారంభమైంది, మొత్తం దేశంలో వ్యాపిస్తుంది. అర్థమైంది? నేనేం చెప్పినా? నేను ఎవరిని? ఆచార్యుని. వేరే వేరే విషయాలు కొంచెం తీస్తాను. నాకంటే తండ్రి విద్యార్థికి 100 రెట్లు ఉపకారం చేస్తాడు, 100 రెట్లు ఉపకారం. ఆ తండ్రి కంటే తల్లి 1000 రెట్లు, నాకంటే ఒక తల్లి 1,00,000 రెట్లు ఉపకారం చేస్తుంది. మరొక నారిని నిర్మాణం చేసినట్టు 1,00,000 ఆచార్యులు అయినట్టు బాస్. అర్థమైందే లేదా? ఇది మనుమహారాజు చెప్పండి, నేను చెప్పడం లేదు, మనుమహారాజు చెప్పింది. అయితే మీరు రత్నాలు కొట్టరా? రత్నాలు రత్నాలు కొట్టరా? కొట్టరా రత్నాలు ఎవరైనా? ఇక్కడ హిందువులు రత్నాలు ఎవరు అమ్మరా? అమ్మరా? అమ్ముతారా లేదా? మంత్రిజీ అమ్ముతారా లేదా? రండి మంత్రి గారు, రండి మంత్రి గారు, రండి. రత్నాలు అమ్ముతారా లేదా? అమ్ముతారా?
రత్నాలు
ఎన్ని ఉంటాయి రత్నాలు?
రకరకాలు ఉంటాయి, అన్ని రకాలు,
ఎన్ని? దాదాపు 10 రకాలు, 50 రకాలు.
వందల వేలలు ఉంటాయి.
ఒకటే రత్నము ఎవరు? స్త్రీ.
స్త్రీ ఒకటి.
భగవంతుడు ఒకటే రత్నాన్ని ఉత్పన్నం చేసాడు.
ఒక ఆయన వరాహమిహిరుడు అంటే భగవంతుడు ఒకటే రత్నం నిర్మించు, రెండో రత్నమే లేదు ప్రపంచంలో. ఎవరు ఒక రత్నం? ఎవరు చెప్పండి గట్టిగా. మీరు అనుకుంటే ఒక వ్యక్తి నిర్మిస్తే ఆ వ్యక్తి అనేక వ్యక్తులను మార్చేస్తాడు. కాబట్టి మీరు ముందుకు రండి. మీరు నడు మిగిస్తే సఫలమైంది ఏ ఒక్కరైనా సరే. నేను ఆలస్యంగా వచ్చినా కూడా మన సమాజం వాళ్ళు నాకు సమయం ఇచ్చి నా ఉపన్యాసాన్ని కావించినారు. ఈ సమాజం వాళ్ళు నేను కృతజ్ఞుడను. ఓం శం.